తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు సచివాలయం ఆవరణలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు మంత్రి కందుల దుర్గేష్. మహిళలకు ORS ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. మంచినీళ్లు ఎక్కువగా తాగాలని సూచించారు. అనంతరం నిడదవోలులోని చెర్ల సుశీల వృద్ధాశ్రమంలో వృద్ధులకు మంత్రి కందుల దుర్గేష్ మజ్జిగ ప్యాకెట్లు, పళ్లు పంపిణీ చేశారు.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నిర్మించుకోవడానికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి అంశం మీద ప్రజల్లో అవగాహన కల్పించేటువంటి అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. ఈరోజు బీట్ the heat, ఎండ నుంచి తట్టుకోండి అనేటువంటి మాటతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈరోజు నిడదవోలు పట్టణంలో ఈ కూడా ఎండలు తీవ్రమైపోతున్నటువంటి సందర్భాన్ని మనం చూడగలుగుతున్నాం. ప్రధానంగా ఈ ఎండ వేడిని తట్టుకోవాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. దీనికి కారణం మన అందరం చిన్నగా వయసులో ఉన్నప్పుడు ఇంత ఎక్కువ ఎండలు లేవండి, ఇప్పుడు చాలా పెరిగిపోయినాయి అనేటువంటి మాట చెప్తున్నారంటే దానికి కారణం అంటే మానవ తప్పిదమే దానికి కారణం. మనం చేయవలసిన పనులు చేయకుండా ఏవైతే అన్సస్టైనబుల్ ప్రాక్టీసెస్ అంటారో అవి చేయటం వల్ల, అంటే ఓజోన్ పొరకి చిల్లులు పడే విధంగా మనం అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నిర్మించుకోవడానికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి అంశం మీద ప్రజల్లో అవగాహన కల్పించేటువంటి అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది.